నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, భయంకరమైన కరువు వలసలను నివారించి కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలతో పాటు గోదావరి జిల్లాలోని కొన్ని ప్రాంతాలకు సాగు, తాగునీటి అందించాలన్న సదుద్దేశంతో పంతొమ్మిది వందల యాభై ఏడులో ప్రకాశం బ్యారేజ్ నిర్మించారు. ఈ బ్యారేజ్ నిర్మాణంతో ఈ ప్రాంతం యొక్క రూపురేఖలు పూర్తిగా మారిపోయాయి. కరువు వలసలతో ఉండే ఈ ప్రాంతం నేడు ధాన్యాగారంగా, ఉపాధి కేంద్రంగా మారిందంటే ప్రకాశం బ్యారేజీయే కారణమని చెప్పాలి. ఇరవై లక్షల ఎకరాలకు సాగునీరు, లక్షలాది మంది ప్రజలు దాహార్తిని తీరుస్తున్నటువంటి ఈ ప్రాజెక్టును ధ్వంసం చేయాలని కుట్ర పన్నిన వారిని దేశద్రోహులు కాక ఇంకేమనాలి? గుంటనక్కలు ఏ విధంగా అవకాశం కోసం వేచి చూస్తాయో అదే విధంగా వైసీపీ నేతల కుట్రలకు తెగబడుతున్నారు. సెప్టెంబర్ రెండున ప్రకాశం బ్యారేజీకి వరద వచ్చిన సమయంలో ఐదు భారీ పడవలను బ్యారేజ్ మీదకు వదిలి బ్యారేజ్ని ధ్వంసం చేసేందుకు కుట్ర చేశారు. వైసీపీ నేతలు పన్నిన కుట్ర ఫలితంగా ప్రకాశం బ్యారేజీలో అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది గేట్లు ధ్వంసమయ్యాయి. ఈ కుట్ర వెనక అనేక ప్రశ్నలకు జవాబు చెప్పాల్సింది జగన్ మాత్రమే. ప్రకాశం బ్యారేజ్కి ప్రమాదం వాటిల్లితే కృష్ణా, గుంటూరు జిల్లాల పరిస్థితి ఏంటి? నామరూపాలు లేకుండా సముద్రంలో కలిసిపోయేవి, లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయేవారు. ఇటువంటి చర్యలు ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంటుంది. ఒక్కొక్కటి నలభై నుంచి అరవై టన్నుల బరువు ఉండే భారీ బోట్లు, వీటితో ఢీ కొడితే ప్రాజెక్ట్ మొత్తం ధ్వంసమవుతుందనే కుట్రతోనే ఉద్దేశపూర్వకంగానే వీటిని వదిలారు. ఈ పడవ ప్రమాదంపై జగన్ రెడ్డి ఎందుకు నోరు మెదపడం లేదు? ఈ పడవలకు వైసీపీ రంగులో ఉన్న విషయం వాస్తవం కాదా? గుంటూరు జిల్లా ఉద్దండరాయనిపాలెం వైపు ఉన్న ఈ పడవలను కొద్ది రోజుల ముందు గొల్లపూడిలో ఉంచడం కుట్రలో భాగం కాదా? ఈ పడవల యాజమానులు జగన్ రెడ్డికి అత్యంత సన్నిహితులైన నందిగామ సురేష్, తలసిల రఘురాం అనుచరులన్నది పచ్చి నిజం. ఎమ్మెల్సీ తలసిల రఘురాం, మాజీ ఎంపీ నందిగం సురేష్ ఆదేశాలతోనే ఈ పని చేశామని విజయవాడ జైల్లో రిమాండ్ ఖైదీలుగా ఉన్న ఉషాద్రి, రామ్మోహన్లు వాంగ్మూలం ఇచ్చినట్లు తెలుస్తోంది. భారీ వర్షాలకు ముందు ఉద్దండరాయనపాలెం గట్టు దగ్గర ఉన్న మూడు బోట్లను గొల్లపూడి గట్టు దగ్గర శ్మశాన వాటికకు మార్చడం వెనుక తలసిల రఘురాం, నందిగం సురేష్ ఆదేశాలున్నాయని నిందితులు చెప్పారని తెలుస్తోంది. జగన్ హయాంలో అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయి ఎంతమంది మరణించారో చెప్పాల్సిన పనిలేదు. ఓళ్లకు ఊళ్ళు వరద బారిన పడి నామారూపాలు లేకుండా పోయాయి. అదే మాదిరిగా ప్రకాశం బ్యారేజ్ కొట్టుకుపోతుందని వైసీపీ నేతలు స్కెచ్ వేశారు. పైశాచికంగా హేయాతిహేయంగా వేసిన ఈ స్కెచ్ను ఊహిస్తేనే వెన్నులో వణుకు పుడుతుంది. ప్రకాశం బ్యారేజ్ని ధ్వంసం చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలనే కుట్రలో భాగంగానే ఈ పడవల్ని వదిలేరని అర్థమవుతోంది. ప్రకాశం బ్యారేజ్ ఢీకొట్టిన పడవలతోనే వైసీపీ నేతలు గతంలో ఇసుకను తరలించారు. ఒకవైపు ఈ ఘటనపై విచారణ జరుపుతూనే వైసీపీ నేతల కుట్రల ఫలితంగా ధ్వంసమైన కౌంటర్ వెయిట్లను యుద్ధ ప్రాతిపదికన కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. తుంగభద్రలో పాడైన గేట్లను విజయవంతంగా అమర్చిన ఇంజనీరింగ్ నిపుణుడు కన్నయ్య నాయుడు నాయకత్వంలో హైదరాబాద్ నుంచి భారీ వాహనాల్లో కౌంటర్ వెయిట్లను తీసుకొచ్చి దెబ్బతిన్న నలభై ఎనిమిది గంటల్లోనే కొత్త వాటిని విజయవంతంగా అమర్చారు. ఇది కూటమి ప్రభుత్వం యొక్క సమర్థతను తెలుపుతోంది. కౌంటర్ వెయిట్లకైన ఖర్చుని, దెబ్బతిన్న పనులకు చేసిన మరామతులకు అయిన ఖర్చుని జగన్ రెడ్డి నుంచే వసూలు చేయాలని డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. ఈ కుట్రకు పాల్పడిన నిందితులు ఎంతటి వారైనా ఎవరినీ వదిలేది లేదంటుంది ప్రభుత్వం. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ ఎయిట్ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.